ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో లింగంపర్తి సొసైటీ కార్యాలయం వద్ద ఉన్నాం. అయితే ఈ సొసైటీ కార్యాలయం వద్ద రైతులు బారులు తీరున్నారు. అయితే లింగంపర్తి సొసైటీకి నిన్నటి రోజున సుమారు 225 బస్తాలు యూరియా బస్తాలు రావడం జరిగింది. అయితే ఇక్కడ రైతులకు అందరికీ కూడా అందే విధంగా యూరియా ఉండాలి కదా. కనీసం రైతుకి ఒక ఎకరం ఉన్న వాడికి ఒకే బస్తా, 4 ఎకరాలు 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా ఒకటే బస్తా అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు అడ్డు పెట్టడం. అలాగే నిన్న రాత్రి సమయంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఇప్పుడు ఇవ్వం అని చెప్పేసి మొహం మీద వారు డోర్లు వేయడంతో రైతులందరూ కూడా ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి కూడా ఇక్కడ పడిగాపులు కాస్తూ ఈ యొక్క యూరియా బస్తాల కోసం ఆందోళన చేపడుతున్నారు. అయితే ఇప్పుడు మనం చూడొచ్చు, ఇప్పుడు మనం డైరెక్ట్గా వెళ్ళొచ్చు. కొంతమందికి ఎవరైతే లిస్టులో వాళ్ళ పేర్లు రాసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ బస్తాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ లింగంపర్తి సొసైటీలో ఇంచుమించు భద్రవరం, పేరవరం, అలాగే లింగంపర్తి ఈ 3 గ్రామాలకు కూడా రైతులకు యూరియా బస్తాలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూసాం కదా, ప్రస్తుతానికి పొద్దుటి నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా లిస్టులు తీసుకొచ్చి వాళ్ళు బస్తాలు తీసుకోవడం జరుగుతుంది.
పైకి ఎక్కలు
అయితే మనం ఒక రైతు ఆవేదన ఆలకిందని చెప్పండి.
ఇస్తున్నారండి.
ఏంటంటే చెప్పండి.
కాదండి, సిఫారసులు రాజకీయ నాయకులు 4 బత్తలు 5 బత్తలు ఇస్తున్నారండి. లైన్లో ఉన్న వాళ్ళకి ఒక బత్త ఇస్తున్నారండి. అదే ఇక్కడ పొజిషన్ చూడాలి. పొద్దు నుంచి ఆ జనం లైన్లో ఉన్నారు. వాళ్ళకందరికీ ఒక్కొక్క బత్త పైకి ఎక్కి 4 5 వచ్చినాయండి. అలా ఎలా ఉందండి ఇక్కడ?
మీరు ఎంతసేపు అయింది వచ్చి?
ఈ పొద్దున 6 గంటలకు వచ్చామండి. అలా లైన్లో నిలబడితే ఇప్పుడు ఒక బత్త ఇస్తున్నారండి.
మీరు ఎన్ని ఎకరాల భూమి గల ఆసామి?
మేము 4 ఎకరాలు చేస్తున్నామండి.
4 ఎకరాలకి ఎన్ని బస్తాలు ఇచ్చారు?
ఒక బత్త ఇచ్చారండి.
మీకు ఎంత పడుతుంది?
మాకు 3 బత్తలు పడుతుందండి.
3 బస్తాలు పడుతుంది. చూసారు కదా, 3 బస్తాలు పడుతుందంట, 4 ఎకరాల ఆసామి అంట. కానీ దీనికి ఒకటే బస్తా ఇచ్చారు. అలాగే కొన్ని ఆరోపణలు కూడా చేస్తున్నారు. కొంతమందికి వాళ్ళకి ఇష్టం వచ్చిన వారికి మాత్రం 4-5 బస్తాలు ఇవ్వడం, మాకు మాత్రం ఒక్కొక్కటే ఇవ్వడం అని చెప్పేసి వీళ్ళు ఆరోపించడం జరుగుతుంది. అలాగే మనం ఏదైతే ఈ యొక్క ఏలేశ్వరం సొసైటీ దగ్గర రైతులు బారుతీరు ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎప్పటి నుండి మీరు లైన్లో ఉన్నారు?
మేము పొద్దున్న 6 గంటల నుంచి ఉన్నామండి. 6 గంటల నుంచి రాత్రి అమ్మేసుకున్నారట. ఒక్క బత్త కూడా రాత్రి ఒక్కరికి రాశారండి లైన్లో. ఒక్కరికే రాసి ఆ ఏళ్ళు ఏ రేటు అమ్ముకున్నారో తెలియదు.
ఏ ఏ ఊరికి సంబంధించిన రైతులు?
ఏలేశ్వరం, పేరవరం, భద్రారం, లింగంపర్తి. మేము పేరవరం అండి.
ఇప్పుడు మీరు
పొద్దున్న 6 గంటలకు వచ్చామండి.
స్లిప్ ఇవ్వకపోవడం
అయిపోయిందంటారండి.
ఎకరాల ఆసామి
మేమండి 4 ఎకరాలండి.
4 ఎకరాలకి ఎన్ని?
బత్తా ఏమన్నామండి, ఇవ్వట్లేదండి. ఎకరానికి బత్తా ఏమన్నామండి.
ఇప్పుడు చూసాం కదా, ఒక అతను 4 ఎకరాల ఆసామి తనకి బస్తా అడిగినప్పుడు మూడు బస్తాలు పడ్డాయి. 4 ఎకరాలకి ఒకటే బస్తా ఇచ్చారంట. కనుమ ఇవ్వము అని చెప్పి, మీకు కాదు, మీకు కాదు, తదిమా ఇవ్వలేదంట.
ఇవ్వలేదండి, బత్తా ఏమన్నామండి.
దీనికి సంబంధించి ఇక్కడ ఏదైతే పొద్దుటి నుంచి కూడా ఇంకా పడిగాపులు కాస్తున్నారో వాళ్ళని అడిగినప్పుడు బస్తాలు అయిపోయినాయి, మీకు ఇవ్వము అని చెప్పేసి అనడంతో వీళ్ళంతా కూడా ఆందోళన చెందుతున్నారు. అలాగే మరో వ్యక్తి ఉన్నారు, తెలుసుకుందాం. మీరు ఎవరండి?
మరి భద్రాల సొసైటీకి 9 గంటలకు వచ్చాడు పిండికి. 9 గంటల కాడ నుంచి మీకు భద్రార పోలికి కానీ బేరార పోలికి ఇవాళ సొసైటీలో పిండి ఉన్నది అన్నారండి. కనీసం ఒక బస్తాన్న మాకు ఇవ్వండి. లింగంపర్తి సొసైటీ కలిపేశారు భద్రారం సొసైటీని. కాబట్టి మాకు ఒక్కొక్క బస్తా బ్యాగ్ ఇప్పించండి సార్ అన్నాం. ఆ మాట ప్రకారంగా ఇస్తానని వెళ్ళారు. ఇస్తానని కింద నుంచి లింగంపర్తి సొసైటీ ఊరికి సంబంధించిన జనాలు స్లిప్పులు తెచ్చుకుని సార్ మాకు అన్యాయం జరిగింది. ఇక్కడ అన్యాయం జరుగుతుంది.
మీరు ఎన్ని ఎకరాలు?
మేము ఏరే వాళ్ళు భూమి కొవ్వులు చేస్తున్నాం. ఆయన ఆధార్ కార్డు మీద ప్రకారంగా 7 ఎకరాలు చేస్తున్నాం. మాకు ఒక 2 ఎకరాల పొలం నాకు ఉంది. ఒక బ్యాగ్ అడిగామండి. మరి ఒక బ్యాగ్ కూడా రాయలేదు. రాయడానికి ఇబ్బంది పడిపోతున్నారు. అంతగా చేతకాని ఉద్యోగస్తులు ఇబ్బంది అయితే ఇక్కడ కాదు ఇంకోటి ట్రాన్స్ఫర్ చేస్తారు తప్ప పోవో. నిజాయితీగా పనిచేయమని చెప్తున్నాం సార్. మేము అదే మేము కోరుకున్నాం.
మాకు ఒక బత్తా ఇస్తే చాలండి.
ఇప్పుడు మీరు
లైన్ లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క బ్యాగ్ అందించమని మేము కోరుకున్నాం.
ఇప్పుడు బస్తాలు ఉన్నాయంట లేవంట?
ఐదుగురు ఆపేస్తున్నారండి, ఐదుగురికి ఇచ్చేస్తారు.
అయిపోయినాయి
ఐదుగురికి ఇచ్చి మిగతా ఆపుతున్నారు, ఆపేరు, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారండి మీరు వచ్చిన తర్వాత.
లైన్లో నుంచున్న వాళ్ళకి
ఇది విషయం అండి.
రాయనంటున్నారండి ఆవిడ, రాయనంటున్నారండి.
ఆయన అంటున్నారు సార్,
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి 225 బస్తాలు నిన్న రాత్రి రావడం జరిగిందని చెప్పేసి అంటున్నారు, వచ్చిందని అంటున్నారు.
6 గంటలకు వచ్చిందండి సార్. అవును,
అయితే మరి ఇప్పుడు
పట్టుమని ఒక ఐదుగురికి ఇచ్చేస్తారు. మా లైన్లో నిలబడ్డారు రైతులు.
ఐదుగురికే రాశారండి లైన్లో ఉన్న వాళ్ళు.
సుమారు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఎంతో మంది రైతులు ఆ పడిగాపులు కాస్తూనే ఉన్నారు. ఎవరికి కూడా లేదు అవ్వదని చెప్పేసి అంటున్నారు.
బ్లాక్లో అమ్మేసుకున్నారండి వీళ్ళు.
కొంతమంది అయితే బ్లాక్ లో అమ్మేసుకున్నారని కూడా ఆరోపిస్తున్నారు. బ్లాక్ లో అమ్మేసుకున్నారని వీళ్ళు ఆరోపించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ రైతులందరికీ కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఏదైతే ఈ యొక్క లింగంపర్తి సొసైటీలో పేరవరం, భద్రవరం ఇలా ఇంకా అనేక ఊర్లు ఉన్నాయో వాళ్ళందరికీ ప్రతి ఒక్క రైతుకి వాళ్ళు చేసుకునే పొలానికి ఎన్ని అయితే యూరియా బస్తాలు పడతాయో అన్ని ఇస్తేనే ఇది ఖచ్చితంగా కొనసాగే అవకాశం ఉంటుంది. లేకపోతే రైతులందరూ కూడా ఆందోళన చేసే పరిస్థితి ఉందని చెప్పేసి ఇక్కడ అధికార న్యూస్ తెలపడం జరిగింది. అయితే ఈ యొక్క రైతుల ఆరోపణలు అవి మనం క్రింద ఎవరైతే రైతులకి యూరియా అందలేదో వాళ్ళంతా కూడా ఆరోపణలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ ఎవరైతే సీఈఓ ఉన్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సీఈఓ గారు, ఇవాళ మాకు అధికార న్యూస్ ఫోన్ రావడం జరిగింది. యూరియా బస్తాలు ఏవైతే ఉన్నాయో రాత్రి వచ్చిన, నిన్న సాయంత్రం వచ్చిన 225 బస్తాలకు గాను ఎవరికి కూడా పూర్తి స్థాయిలో అందట్లేదు. 10 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఒకటి మాత్రమే ఇస్తున్నారు. అలాగే ఒకటి ఉన్న వాళ్ళు కూడా ఒకటి ఇస్తున్నారు. దొడ్డిదారులు చాలా వెళ్ళిపోయినాయని చెప్పేసి రైతులు ఆరోపిస్తూ రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. దీనికి ఎంతమందికి ఇచ్చి ఉంటారు ఇప్పుడు?
సార్, మేము మాకు 225 బస్తాలు రావడం అనేది వాస్తవం. కానీ మేము ఎవరికి ఇచ్చినా ప్రతి ఒక్కరికి రైతుకే ఇచ్చాము. ప్రతి ఒక్కరికి కూడా మేము రైతుకే ఇచ్చాం. కానీ దొడ్డిదారిన వెళ్ళిపోయే పరిస్థితి లేదు ఇక్కడ. ఇలా యూరియా బండి వచ్చిన వెంటనే రైతులే ఇక్కడ ఉంటారు, అందరూ వాళ్ళే పట్టుకెళ్ళారు. కానీ దొడ్డిదారిన వెళ్ళే పరిస్థితి అయితే లేదు.
ఇప్పుడు ఏదైతే పేరవరం, భద్రవరం, లింగంపర్తి ఈ 3 గ్రామాలు కలిపి మన సొసైటీలో రైతులు ఉన్నారు. సుమారు ఎంతమంది రైతాంగం ఉంటారు, ఎన్ని ఎకరాలు ఉంటుందో అదేమైనా ఐడియా ఉందా?
ఇంచుమించుగా మాకు 2000 మంది రైతులు ఉంటారండి. ఒక 6000 6000 ఏకర్స్ ఉంటుంది, రఫ్గా చెప్తున్నానండి, పూర్తిగా కాదు. దానికి నిమిత్తం మనకే లింగంపర్తి సొసైటీకి ఇండెంట్ పెట్టిన తర్వాత మనకు వచ్చేది 40 టన్నులు యూరియా పెడితే 10 టన్నులు పంపించారు. ఆ 10 టన్నులకి కూడా 4 గ్రామాల నుంచి రైతులు రావడం వల్ల ఇక్కడ ఫ్లోటింగ్ ఎక్కువైపోతుంది. దాని చేత మనం 2 బస్తా మొన్న పోయిన ట్రిప్లో 2-3 బస్తాలు ఇచ్చామండి మరి ఒక ఆధార్ కార్డు. ఇప్పుడేమో ఒక బస్తా చేయవలసి వచ్చిందండి, రైతులు ఎక్కువగా ఉన్నారు.
అంటే మనకి యాక్చువల్గా రైతులు ఏదైతే 2000 మంది సుమారు ఉన్నారో, 6000 ఎకరాలు ఉన్నాయో, 6000 ఎకరాలకి సంబంధించి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో పిండి అదే యూరియా రాలేదంటారు.
వచ్చిందండి, 4 టన్నులు వచ్చిందండి మనకి. ఈ టర్న్తో 4 టన్నులు వచ్చింది. 4 టన్నులు కూడా 10 టన్నులే పంపించారండి. 10 టన్నులు కూడా ఇలాగే లైన్లో పెట్టి ప్రతి ఒక్కరికి ఇచ్చాము అందరికీ.
ఓకే, మరి దొడ్డిదారిన పోతుంది, మాకు ఇవ్వట్లేదని చెప్పేసి చాలా మంది రైతులు ఆరోపించడం జరుగుతుంది.
ఇప్పుడు రైతులకి పట్టుకెళ్ళిన రైతులు ఇంకా ఏం చెప్పాలో తోచక కొంతమంది ఇలా మాట్లాడుతున్నారు, అంతేగానండి. మీరు ప్రతి ఒక్క కింద లైన్ జరుగుతుందండి, మీరు వాళ్ళని కూడా విశ్లేషించవచ్చు. ప్రతి ఒక్క రైతును రైతు
లైన్లో రైతులే చెప్పారండి, మాకు స్లిప్పులు లేవు అని చెప్పేసి ఆపేశారని ఇప్పుడు అక్కడ గందరగోళ వాతావరణం జరిగింది.
స్లిప్ లేకపోవడం కదండి, మన దగ్గర ఉన్న స్టాక్కి కింద స్లిప్పులు రాసి ఒక్కో బత్త స్లిప్ రాసి ఇచ్చేస్తున్నామండి అందరికీ. కొంత పెద్ద
అంటే ప్రస్తుతానికి మీ దగ్గర టోటల్ ఏదైతే యూరియా పంపిస్తున్నారో దీనికి సంబంధించి అన్నీ కూడా మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటాయా?
ఇవి ఉంటాయండి కంపల్సరీ.
అంటే ఫలానా రైతుకి ఇన్ని ఇచ్చాం ఫలానా, అంటే కొంతమందికి ఎక్కువ ఇస్తున్నారు, 4 ఎకరాలు ఉన్నా 5 ఎకరాలు ఉన్నా మాకు మాత్రం ఒకటే ఇస్తున్నారు అని చెప్పేసి రైతులు ఆరోపిస్తున్నారు.
పర్వాలేదు అంటే మనకు వచ్చిన స్టాక్ని బట్టి మనం డివైడ్ చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. యాక్చువల్ రైతులైతే పెద్ద రైతులే ఉన్నారు, 5 ఎకరాలు ఉన్నారు, 10 ఎకరాలు, వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి తప్పదు. కాకపోతే మనకు స్టాక్ రాకపోవడం వలన మనం అలాగే చేయవలసి వస్తుంది.
అంటే ఇప్పుడు ఏదైతే స్టాక్ ఉందో ఈ స్టాక్ని మళ్ళీ అంటే ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారో రైతులు, వాళ్ళకి స్టాక్ రప్పించే అవకాశాలు ఉన్నాయా?
ఆల్రెడీ మా సొసైటీ చైర్మన్ గారు జేడీ గారితో మాట్లాడారండి. 40 టన్నులు ఇండెంట్ పెట్టారండి. అది కానీ వస్తే కంపల్సరీ మేము రైతులందరికీ మేము ఇవ్వగలుగుతాం.
అంటే ఇటీవల కాలంలో ఏదైతే ఈ యొక్క సొసైటీకి యూరియా వచ్చిందో సంబంధించి టోటల్ ఎంతమందికి ఇచ్చారు, అధికారిక లెక్కల ప్రకారం?
అధికారిక లెక్క ఎలా ఉంటుందంటే ఆధార్ కార్డు తెచ్చుకుని ఇస్తున్నామండి. ఆధార్ కార్డు ఒక ఆధార్ కార్డు తెచ్చుకుంటే 2 3 ఇస్తున్నాం. అలాగే చేయగలం కానీ అధికారిక లెక్కలు అంటే మరి నాకు.
Thank you. స్థితి మనం అయితే పూర్తిగా ఇక్కడ తీసుకోవడం జరిగింది. అక్కడ రైతుల ఆరోపణ, ఇక్కడ ఎవరైతే సీఈఓ ఉన్నారో ఆయన వివరణ మొత్తం తీసుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు రైతులు ఆందోళన చెందడానికి కారణం కొన్ని కొన్ని ఇవ్వడం, అవేమో పూర్తి స్థాయిలో వీళ్ళు సరిపెట్టలేకపోవడం, ఇదేమో ఎవరైతే రైతులు ఉన్నారో లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి అందకపోవడం, ఇదంతా గందరగోళ వాతావరణం చేరి మొత్తం మీద ఇక్కడ దొడ్డిదారును పంపించేస్తున్నారని చెప్పేసి రైతులు ఆరోపించడం జరిగింది. కాకపోతే దీనికి పూర్తి స్థాయిలో ఏదైతే ఇంకా యూరియా చేరాల్సిన రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా యూరియా ఇప్పించడానికి ఆల్రెడీ సొసైటీ చైర్మన్ మాట్లాడారు. తప్పనిసరిగా అందరికీ కూడా ఈ యొక్క యూరియా అందే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ రైతులకు న్యాయం జరగాలంటే ప్రభుత్వం దీనిపై, ప్రభుత్వ ఉన్నతాధికారులు దీనిపై ఆలోచన చేయాలి. వెంటనే ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా యూరియా అందే ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా ఒకేసారి ఇచ్చే పరిస్థితుల్లో ఈ యొక్క యూరియా అందించాలి.